దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ మరియు ఆదికాండంలోని క్వశ్చన్స్ ని క్విజ్ గా మనం తెలుసుకున్నాము. ఇప్పుడు బైబిల్ పొడుపు కథల క్విజ్ గురించి మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో sister Pinky, sister Draksha, sister Mounika, sister Mahi ఎంత ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, మూటలు చూచి మురిసిపోయాము, కానీ తెరిచి చూచి మాత్రం భయపడిపోయాము. మూటలు చూచి మురిసిపోయాము, కానీ తెరిచి చూచి మాత్రం భయపడిపోయాము. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోసేపు సహోదరులు. రిఫరెన్స్ ఆదికాండము 42వ అధ్యాయము 28వ వచనము.
Very good. First question sister Pinky is winner. Second question, రూకలిచ్చి ఆహారము తింటారు, కానీ నేను ఒట్టేసి మరీ తిన్నాను. రూకలిచ్చి ఆహారము తింటారు, కానీ నేను ఒట్టేసి మరీ తిన్నాను. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏశావు. రిఫరెన్స్ ఆదికాండము 25వ అధ్యాయము 33వ వచనం నుండి 34వ వచనం వరకు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్ ఆన్సర్ సందర్భం ఆలోచించి బాగా చెప్పారు. Second question sister Draksha is winner. Third question, 3 రోజులకు తెలుసుకొని 7 రోజులు వెంబడించి ఏమీ చేయలేక వెనక్కి వచ్చాను. 3 రోజులకు తెలుసుకొని 7 రోజులు వెంబడించి ఏమీ చేయలేక వెనక్కి వచ్చాను. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లాబాను. రిఫరెన్స్ ఆదికాండము 31వ అధ్యాయము 22, 23 వచనములు.
ఆన్సర్ ఇదేనా సిస్టర్?
ఇదే సిస్టర్.
నిజమేనా? ఒకసారి ఆలోచించుకొని చెప్పండి, ఇది రైటో రాంగో చెప్పేస్తున్నా.
కరెక్ట్ అనుకుంటున్నాను సిస్టర్.
మళ్ళీ ఇంకొకసారి ఆలోచించుకోండి సిస్టర్.
కరెక్ట్ అనుకుంటున్నాను sister.
Very good. Third question sister Mahi is winner. Fourth question, అందాన్ని చూసి అల్లాడి ఆలిగా చేసుకున్నాను. అందాన్ని చూసి అల్లాడి ఆలిగా చేసుకున్నాను. Your time start now. నాకు తెలుసు ఈ ఆన్సర్ వీరిద్దరిలోనే ఎవరొకరు చెప్తారు. చెప్పండి సిస్టర్.
సిస్టర్.
చెప్పండి.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 29వ అధ్యాయము 17వ వచనం నుంచి 18వ వచనం వరకు.
Very good. Fourth question sister Mounika is winner. Fifth question, 70 మంది వచ్చారు, 70 రోజులు ఏడిపించారు, ఎందుకో చెప్పుకో. 70 మంది వచ్చారు, 70 రోజులు ఏడిపించారు, ఎందుకో చెప్పుకో. Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ యాకోబు చనిపోయినప్పుడు. రిఫరెన్స్ ఆదికాండము 50వ అధ్యాయము 3వ వచనము.
ఈ క్వశ్చన్, ఈ ఆన్సర్ రైటే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఏమైనా ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
యోసేపు ఐగుప్తు దేశమును పరిపాలిస్తున్నప్పుడు అతని తండ్రి అయిన యాకోబు ఇంటి వారిని ఐగుప్తు దేశంలోకి రప్పిస్తాడు. తరువాత యాకోబు చనిపోయినప్పుడు అతని కోసం 70 దినములు అంగలారుస్తారు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్, ఆన్సర్, సందర్భం ఆలోచించి బాగా చెప్పారు. Fifth question, sister Mahi is winner. Sixth question, పెద్ద తలని దీవించడానికి కోటలోకొచ్చిన పెద్దోడు. పెద్ద తలని దీవించడానికి కోటలోకొచ్చిన పెద్దోడు. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 47వ అధ్యాయము 7వ వచనము.
ఏంటి సిస్టర్, రిఫరెన్స్ 10 వరకు ఉంటుంది కదా?
కాదు సిస్టర్.
అవును సిస్టర్, 7వ వచనం నుండి 10వ వచనం వరకు ఉంటుంది.
కాదు సిస్టర్, నేను చదివాను sister.
Very good. Sixth question, sister Draksha is winner. Seventh question, చిన్నవాడి మెడ మీద పడి నేను ఏడిస్తే నా మెడ మీద పడి పెద్దవాడు ఏడ్చాడు. చిన్నవాడి మెడ మీద పడి నేను ఏడిస్తే నా మెడ మీద పడి పెద్దవాడు ఏడ్చాడు. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 46వ అధ్యాయము 29వ వచనము.
ఈ ఆన్సర్ రైటే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఏమైనా ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
యోసేపు ఐగుప్తు దేశమును పరిపాలిస్తున్నప్పుడు తన తండ్రి ఇంటి వారైన యాకోబు వారందరినీ ఆ దేశమునకు రప్పిస్తాడు. దానికంటే ముందుగా తన సహోదరులైన 11 మంది రూకలు ఇచ్చి ఆహారం తీసుకోవడానికి వెళ్ళడానికి వస్తారు. వచ్చినప్పుడు యోసేపు తన తమ్ముడైన బెన్యామీనును చూచి తన దుఃఖమును ఆపుకోలేక తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడుస్తాడు. తర్వాత యాకోబు ఇంటి వారందరూ వచ్చినప్పుడు యాకోబు యోసేపును చూచి తన దుఃఖమును ఆపుకోలేక యోసేపు మెడ మీద పడి ఏడుస్తాడు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్, సందర్భం, ఆన్సర్ ఆలోచించి బాగా చెప్పారు. Seventh question, sister Mounika is winner. Eighth question, ఎరుపు చూసి ఎగిరిన ఎర్రోడు ఎక్కి ఎక్కి ఏడ్చాడు. ఎరుపు చూసి ఎగిరిన ఎర్రోడు ఎక్కి ఎక్కి ఏడ్చాడు. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏశావు. రిఫరెన్స్ ఆదికాండము 25వ అధ్యాయము 29 నుంచి 30వ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
ఎలా అనుకుంటారు సిస్టర్ మీరు ఈ ఆన్సర్ కరెక్ట్ అని?
ఆ వ్యక్తే సిస్టర్ అలా చేసింది.
Very good. Eighth question, sister Pinky is winner. Ninth question, మంత్రసానికి మతిపోగొట్టింది మనోడే, ఎవడాడు? మంత్రసానికి మతిపోగొట్టింది మనోడే, ఎవడాడు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ పెరెసు. రిఫరెన్స్ ఆదికాండము 38వ అధ్యాయము 29వ వచనము.
Very good. Ninth question sister Mahi is winner. 10th question, ముగ్గురి కోసం పరుగెత్తిన ముసలాయన. ముగ్గురి కోసం పరుగెత్తిన ముసలాయన. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అబ్రహాము. రిఫరెన్స్ ఆదికాండము 18వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనము వరకు.
చెప్పిన ఆన్సర్ కరెక్టేనా సిస్టర్?
కరెక్టే సిస్టర్.
నాకెందుకో అబ్రహాము కాదనిపిస్తుంది సిస్టర్.
అబ్రహామే సిస్టర్.
మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు సిస్టర్.
కన్ఫ్యూజ్ అవ్వట్లేదు సిస్టర్, అబ్రహామే sister.
Very good. 10th question sister Mounika is winner. 11th question, దూరం నుంచి వచ్చింది, దగ్గరకు చేర్చుకుంది, మళ్ళీ దూరమై పొమ్మంటుంది. దూరం నుంచి వచ్చింది, దగ్గరకు చేర్చుకుంది, మళ్ళీ దూరమై పొమ్మంటుంది. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ శారా. రిఫరెన్స్ ఆదికాండము 21వ అధ్యాయము 9వ వచనం నుండి 10వ వచనం వరకు.
ఈ ఆన్సర్ కరెక్ట్ అని మీరు ఎలా అనుకుంటారు సిస్టర్?
శారానే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఆ సిస్టర్ కరెక్ట్గానే చెప్పింది ఆన్సర్?
కరెక్ట్గానే చెప్పింది అనుకుంటున్నాను సిస్టర్.
మీరు సిస్టర్?
కరెక్టే సిస్టర్.
మీరు సిస్టర్?
నేను చదివినప్పుడు కూడా షారానే ఉంది సిస్టర్.
మీరందరు కన్ఫ్యూజ్ అవ్వద్దు సిస్టర్.
కన్ఫ్యూజ్ అవ్వట్లేదు సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ నిజమేనా కరెక్టేనా?
నిజమే సిస్టర్, అది కరెక్ట్గానే ఉంది sister.
Very good. 11th question sister Draksha is winner. 12th question, ఇంటికి ఇల్లాలుగా వచ్చిన ఇద్దరు ఇంట్లో ఇద్దరిని బాధ పెట్టారు. ఇంటికి ఇల్లాలుగా వచ్చిన ఇద్దరు ఇంట్లో ఇద్దరిని బాధ పెట్టారు. Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏశావు ఇద్దరు భార్యలు. రిఫరెన్స్ ఆదికాండము 26వ అధ్యాయము 34 నుంచి 35 వచనములు.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
ఏశావు తనకు 40 సంవత్సరములు ఉన్నప్పుడు ఇద్దరు భార్యలను వివాహం చేసుకుంటాడు. అనగా యెహూదీతును మరియు బాసెమతును వివాహం చేసుకుంటారు. ఆ ఇద్దరు భార్యలు ఏశావు తల్లిదండ్రులైన ఇస్సాకు మరియు రిబ్కాకి ఎంతో మనోవేదన కలుగజేస్తారు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా రిఫరెన్స్ సందర్భం ఆన్సర్ బాగా ఆలోచించి చెప్పారు. 12th question sister Pinky is winner. చూసారు కదా బైబిల్ పొడుపు కథల క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. ఏంటి సిస్టర్స్, మరి క్వశ్చన్స్ని అడుగుతున్నప్పుడు మరి ఎవరు ఎక్కువగా బాగా చెప్పారు, టెన్షన్ లేకుండా తడబాటు లేకుండా మరియు కరెక్ట్గా చలాకీగా ఎవరు ఆన్సర్ చెప్పారు చెప్పండి.
Sister Pinky sister.
మీరు సిస్టర్ పింకీ అని అనుకుంటున్నారా?
అవును సిస్టర్.
మరి సిస్టర్ పింకీ అంత ఆసక్తితో మరి బాగా నేర్చుకుంది కాబట్టి అలా ఆన్సర్స్ తడబాటు లేకుండా కరెక్ట్గా రిఫరెన్స్తో సహా సందర్భంతో సహా చెప్పింది కాబట్టి మనం కూడా ఈసారి నుంచి తడబాటు లేకుండా కన్ఫ్యూజ్ లేకుండా నేర్చుకునేలా మనం చదువుకోవాలి. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో వస్తాయి కాబట్టి ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అని ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి,